చేతులు ముడుచుకు కూర్చోవలసిన సమయం ఆసన్నమైనప్పుడు శకుని అన్నాడు, ధర్మనందన, మరొక్కటి ఉంది పందెం వడ్డడానికి, నీ ఇల్లాలు ద్రౌపది అనగానే ధర్మరాజు ఆశతో ఈ పందెంలో అయినా మనం గెలుస్తామనుకుంటూ ద్రౌపదీదేవిని ఒడ్డాడు. శకుని పాచికలు విసిరాడు, ఫకాలను నవ్వాడు. ధర్మనందన, ఆవిడ్ని కూడా ఓడిపోయావు అనగానే దుర్యోధనుడు దుశ్శాసనుని వైపు తిరిగి, మన సేవకుని పంపి ఆ దాసీని ఇక్కడికి ఈడ్పించుకురా అన్నాడు. ప్రతిహారి వెళ్ళాడు. ద్రౌపదీదేవితో, అమ్మా, నిన్ను ఒడ్డి ఓడిపోయారు మీ ధర్మరాజు గారు, సభాభవనానికి దాసిగా రమ్మని మా ప్రభువు నీకు కబురు పంపారు అనడంతో ద్రౌపదీదేవి, ప్రతిహారి అంత మత్తులో ఉన్నాడయ్యా ధర్మరాజు, కట్టుకున్న భార్యను కూడా జూదంలో పణంగా పెట్టే దశకు వచ్చాడా? అయితే ఒక్క మాట ఆ సభాభవనంలో చెప్పు, నేను సభకి రాకూడదు, ఏకవస్త్రను రజస్వలను కనుక. నన్నోడి తన్నోడెనో, తన్నోడి నన్నోడెనో ఈ ధర్మ సూక్ష్మం నాకు చెప్పమను, అప్పుడు వస్తాను అనగా ప్రతిహారి వచ్చి దుర్యోధనుడికి జరిగిన విషయం అంతా చెప్పాడు. చెబితే ఆ నిర్ణయాన్ని ఇక్కడే చేస్తాం, వెళ్ళి జుట్టుపట్టి లాక్కురా అన్నాడు. వాడు కదలలేక నిలబడిపోయాడు ప్రతిహారి. అప్పుడు దుశ్శాసనుని వైపు తిరిగి, తమ్ముడు, ఈ ప్రతిహారి పాండవులకు భయపడుతున్నాడు, నువ్వే వెళ్ళి దాని జుట్టుపట్టి లాక్కురా అన్నాడు. దుశ్శాసనుడు తీవ్రావేశంతో వెళ్ళి, ద్రౌపది మర్యాదగా నువ్వు వస్తావా, జుట్టుపట్టి లాగమన్నావా అనగా భయపడుతూ ద్రౌపదీదేవి సభాభవనానికి వస్తూ ప్రక్కనే ఉన్న స్త్రీల వైపు వెడుతుంటే దుశ్శాసనుడు జుట్టుపట్టి నిలబడ్డాడు. అప్పుడు కర్ణుడు అట్టహాసం చేస్తూ, ఏమిటి చూస్తున్నావు దుశ్శాసన, పాండవులందరి వస్త్రాలు విప్పమను, ఈ రాజలాంఛనాలకి ఇంకా వారికి అవకాశం లేదు, అలానే ద్రౌపదీదేవి వస్త్రాన్ని కూడా అపహరించు అనడంతో దుశ్శాసనుడు వికట అట్టహాసం చేసి ద్రౌపది వస్త్రాపహరణానికి ఉద్యుక్తుడయ్యాడు. అప్పుడు భీమసేనుడు, అన్నయ్య, నన్నొక్కణ్ణి బంధముక్తుణ్ణి చేయి, మొత్తం వీరందరినీ తలలు తరిగేస్తానన్నాడు. అప్పుడు ధర్మరాజు శాంతచిత్తుడై, నాయనా, ధర్మానికి కట్టుబడి ఉండాలి, ఇప్పుడు మనం వీని సేవకులం, వారు ఏం చేసినా భరించాలి అంటుంటే, నీ ధర్మం పేరుతో నా చేతులు కట్టి పారేస్తున్నావు, అంతకంటే ఈ చేతులు తగలబెట్టుకోవడం మంచిది నేను అని, ఒరే దుశ్శాసన,
కురువృద్ధుల్ గురువృద్ధ బాంధవులనే కుల్సూచుచుండల్ ద్రౌపది నిట్లు చేసిన ఖలున్ దుశ్శాసనున్ ఘోర భీకరలీలన్ వధించి తద్విపుల వక్షశైల రక్తౌగ నిర్జరము ఉర్వీపతి సూచుచుండ అని నా స్వాదింతు ఉగ్రాకృతిల్. ఆ.
నీ రొమ్ము చీల్చి కురుక్షేత్ర రణరంగంలో రక్తం పానం చేయకపోతే నేను పాండురాజ నందనుడనే కాను అని ఆవేశంతో పలుకుతుండగా దుర్యోధనుడు తన తొడ చరిచి ద్రౌపదీదేవిని రమ్మన్నాడు. ఈలోగా దుశ్శాసనుడు వస్త్రాపహరణ ప్రయత్నం సాగిస్తుంటే ఒక్కమారు సర్వలోక రక్షకుడు జగన్నాథుడు అయిన వాసుదేవుని స్మరించింది ద్రౌపదీదేవి. ఆ పరమేశ్వర కరుణా కటాక్షంతో దుశ్శాసనుడు ఎంత లాగుతున్నా చీర సాగుతూనే ఉంది. లాగలేక లాగలేక వాడు నేల కూలాడు. ఈ వైపున దుర్యోధనుడు తొడలు చరిచి పిలవగానే భీమసేనుడు మళ్ళీ ఆగ్రహోదగ్రుడై,
దారుణి రాజ్య సంపద మదంబున కోమలి కృష్ణదూచి రంవారుని జోరు దేశమున నుండగ బిల్చిన ఇద్దురాత్ము దుర్వారమదీయ బాహు పరివర్తిత చండ గదాభిఘాత భగ్నోరు తరోరు చేసద భావిరణాంగణంబునల్. ఆ.
దుర్యోధన, రానున్న కురుక్షేత్ర సంగ్రామంలో నీ తొడలు విరగగొట్టి నిన్ను నేల కూలుస్తానురా అని ప్రతిజ్ఞ చేశాడు. ఇదంతా జరుగుతుంటే విదురుడు Dhritarashtra ఉని దగ్గరకు వెళ్ళి, మహారాజా, కొంపలు కాలిపోతున్నాయి, వంశనాశనానికి మీ వాళ్ళంతా తలపెడుతున్నారు అనగా Dhritarashtra ఉడు ద్రౌపదీదేవిని రావించి, అమ్మా, మా వాళ్ళు చేసినటువంటి తప్పులన్నింటినీ మన్నించు, నీ వంటి పతివ్రతకి ఇలాంటిది జరగకూడదు, నీకేం కావాలో వరం కోరుకో అనడంతో ద్రౌపదీదేవి, మహారాజా, నా భర్తలను ముందు బంధ విముక్తుల్ని చెయ్యి. చేశానన్నాడు Dhritarashtra ఉడు. వారి ఆయుధాలన్నీ వారికి ఇప్పించు. ఇప్పించాను. అమ్మాయి, మూడవ వరం కోరుకో అన్నాడు. ప్రభు, క్షత్రియ స్త్రీకి 2 వరాలు కోరుకునే అధికారమే ఉంది, ఇంకా నాకు మరో వరం అవసరం లేదు అంది. అనంతరం పాండవులందరూ ద్రౌపదీదేవితో Dhritarashtra ఉని వద్ద సెలవు తీసుకుని హస్తినాపురం నుండి ఇంద్రప్రస్థం వైపు సాగుతున్నారు. ఈలోగా దుర్యోధన, దుశ్శాసన, శకుని, కర్ణులు బాగా ఆలోచన చేశారు. ఇంత కష్టపడి సంపాదించిన సంపదలన్నింటినీ మహారాజు మళ్ళీ ధారపోశాడు, మన గతి ఏం కావాలి అనుకుంటుంటే శకుని మళ్ళీ Dhritarashtra ఉని చేరి, మహారాజా, ఏం చేశావయ్యా నువ్వు? నీ కొడుకు ఎంత శోకంలో ఉన్నాడో చూస్తున్నావా? నేనేం చెయ్యను, అందరూ పెద్దలున్నారు, అక్కడ జరగకూడని అవమానం జరిగిపోయింది, దానికి ప్రతీకారం వాళ్ళు తలపెట్టకుండా ఇది చేశాను, ఇప్పుడు మార్గాంతరం ఆలోచించమన్నాడు. మరేమీ లేదు, మళ్ళీ జూదానికి పిలుద్దాం. ఈసారి జూదంలో సిరి సంపదలు, భోగభాగ్యాలు, రాజ్యాలు కాదు, ఓడిపోయిన వారు 12 ఏళ్ల అరణ్యవాసము, ఏడాది అజ్ఞాతవాసము సాగించాలన్నాడు. Dhritarashtra ఉడికి నచ్చింది. మళ్లీ కబురు పంపారు. తప్పనిసరి ధర్మరాజు వచ్చి జూదానికి కూర్చున్నాడు. శకుని పాచికలు విసిరాడు. ఓడిపోయాడు ధర్మరాజు. తక్షణం ఆ రాజలాంఛనాలన్నీ విడిచి వనవాసయోగ్యమైన వస్త్రాలు ధరించి ద్రౌపదీ సమేతులై పాండవులైదుగురు అరణ్యానికి వెడుతున్నారు జనమేజయ మహారాజా అని సభాపర్వాన్ని ముగించి అరణ్య పర్వాన్ని అందుకు.